మీరు ఇప్పుడు చూస్తున్న ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ వచ్చేసి ఓన్లీ 230 రూపీస్ అండి. అవునండి, ఈచ్ వన్ 230 రూపీస్. చాలా తక్కువకి వస్తున్నాయి కదా. ఇది ఎక్కడో కాదండి, అర్బాజ్ టెక్స్టైల్స్లో. సో ఇక్కడ ఫ్యాన్సీ పట్టు, కాటన్, అన్ని టైప్ ఆఫ్ వెరైటీ శారీస్ అన్నీ నేను ఈ వీడియోలో చూపించాను. అలాగే వర్క్ బ్లౌజెస్ కూడా చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇంకా చాలా చాలా offers కూడా ఉన్నాయండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్గా ఉందన్నమాట. డైలీ వేర్ కాటన్ పట్టు, ఫ్యాన్సీ ఇమిటేషన్ పట్టు, ప్యూర్ పట్టు, అన్ని టైప్ ఆఫ్ వెరైటీ శారీస్ అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. ఈ షాప్ వచ్చేసి మదీనా మార్కెట్లో ఉందండి, అర్బాజ్ టెక్స్టైల్స్ అన్నమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మనకి సింగిల్ పీస్ శారీ కూడా హోల్సేల్ రేట్లోనే ఇస్తారనమాట. ఇంకెవరికైనా తెలియకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. ఆల్రెడీ ఈ షాప్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది చేశాను. అందులో క్లియర్గా అడ్రస్ అనేది నేను మెన్షన్ చేశాను. ఒకసారి ఆ వీడియో అయితే చెక్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి 550 రూపీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఈచ్ వన్ మనకి 550 రూపీస్ అయితే పడుతుందన్నమాట. ఇందులో ఫ్లోరల్ ప్రింట్లో, ఇక్కత్లో అలా అన్ని మోడల్స్లో అయితే శారీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆఫీస్ వేర్కి అయితే ఇవి చాలా చాలా బాగుంటాయండి శారీస్. ఇందులోనే మనకి పక్క సెక్షన్లోనే కాటన్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. కాటన్ శారీస్ వచ్చేసి మనకి 220, 230 నుంచి కూడా స్టార్ట్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ నేను ఇప్పుడు చూపిస్తున్న శారీస్ వచ్చేసి 440 అట్లా ఉన్నాయన్నమాట. ఇవి కూడా మనము డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు, ఆఫీస్ వేర్కి యూజ్ చేయొచ్చు అనమాట. ఇవి వచ్చేసి 490 రూపీస్ అనమాట శారీస్. ఇందులో కాటన్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి, కొంచెం మిక్స్డ్ ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ ప్రైస్ అనేది అన్ని శారీస్కి మెన్షన్ చేయట్లేదండి. ఆల్రెడీ అక్కడ మీకు కోడ్ అనేది కనిపిస్తుంది కదా, దాని పక్కన 0 యాడ్ చేసుకుంటే అయిపోతుంది శారీస్కి. సో ఈ శారీస్ కూడా మనకి మంచి పార్టీ వేర్ శారీస్ అనే చెప్పొచ్చు అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు అయితే కాదనమాట, మనకి ఇమిటేషన్ ఫ్యాన్సీ శారీస్ లాగా ఉన్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 410 రూపీస్ మాత్రమే, విత్ బ్లౌజ్ అనేది వస్తుందన్నమాట. ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఒక 6 to 10 colours వరకు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ శారీ ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియాకి ఆల్ ఓవర్ శారీస్ అనేవి ఇలా చూపిస్తున్నానండి. ప్రతి సింగిల్ శారీ అనేది ఓపెన్ చేసి చూపించలేము కదా, సో అదన్నమాట. ఇక్కడ శారీస్ అన్నీ మనకి హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా దొరికిపోతుంది. కాకపోతే మనం 5000 అనేది బిల్ చేయాల్సి ఉంటుంది. 5000 అనేది మనకు ఒక పెద్ద మ్యాటర్ అయితే కాదండి. మనం 500 రూపీస్ శారీస్ ఒక 10 తీసుకున్నా కూడా మనకి అయిపోతుంది అనమాట. 5000 అనేది అయిపోతుంది. సో ఇక్కడ శారీస్ చూసారు కదా ఎంత బాగున్నాయో. మనకి ఇది ఈ శారీ వచ్చేసి సేమ్ పట్టు శారీ లాగానే ఇమిటేషన్లో ఉన్నాయన్నమాట. 490 రూపీస్ మాత్రమే.
సో ఇది చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో, 440 రూపీస్ మాత్రమే. ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చాలా క్లాసీ లుక్ ఉందండి, చాలా బాగుందన్నమాట. బిలో 500 రూపీస్ మాత్రమే శారీ వచ్చేసి. చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, బార్డర్ కానివ్వండి, మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. మధ్యలో ఇట్లా చిన్న చిన్న బుటీస్, ఫ్లవర్స్ అనేవి ఇచ్చారనమాట. మనకి పళ్ళు కూడా మనకి టెజిల్స్ అనేవి ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి. ఈ శారీస్ అయితే 490 రూపీస్ అండి. మనకి సింగిల్ శారీ తీసుకోవాలనుకుంటే ఇక్కడ మనకి స్టార్టింగ్ 250, 300 నుంచి స్టార్ట్ ఉంటాయన్నమాట. డైలీ వేర్ కాటన్ దగ్గర నుంచి మనకి అన్ని శారీస్, పట్టు వరకు అన్ని శారీస్ అయితే మనకి దొరికిపోతాయి. ఆఫీస్ వేర్కి అయితే చాలా చాలా బాగుంటాయండి. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళైతే, ఇక్కడ వర్క్ చేయడానికి వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ నుంచి తీసుకుంటే మాత్రం చాలా తక్కువ కాస్ట్లోనే మనకి ఎక్కువ శారీస్ అనేవి వస్తాయన్నమాట. సో ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గ్రీన్ కానివ్వండి, మెరూన్ కానివ్వండి, ఫ్యాన్సీలో అన్నమాట. కొత్త మోడల్స్ ఇవైతే 750 రూపీస్ అండి, విత్ బ్లౌజ్ అన్నమాట. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇట్లా వీడియోలో కాకుండా ఒకసారి మీరు డైరెక్ట్గా వెళ్ళి విజిట్ అయితే మాత్రం మీకు ఇంకా బాగా అయితే కలెక్షన్ అనేది అర్థమవుతుందన్నమాట. సో ఇప్పుడు చూపిస్తున్న ఈ baby pink colour sari, pastel colour sari ఉంది కదా, ఇదైతే చాలా బాగుందండి. జస్ట్ 750 రూపీస్ మాత్రమే అన్నమాట. మనకి మంచిగా మ్యారేజెస్కి అట్లా బాగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగున్నాయి శారీస్. 750 రూపీస్కే వస్తుందన్నమాట ఈ శారీ వచ్చేసి. మీకు షాప్ అడ్రస్ అనేది అర్బాజ్ టెక్స్టైల్స్ అండి, మదీనా మార్కెట్లో ఉంటుందన్నమాట. గాడ్ గిఫ్ట్ madina market దగ్గర కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇన్ కేస్ అడ్రస్ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను అడ్రస్ అనేది మెన్షన్ చేస్తాను. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు కలెక్షన్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ జిఎస్టీ కూడా ఉంటుందండి. మనం బిల్ చేసిన దానిపైన 5% జిఎస్టీ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నా నేను ఈ బ్లూ గ్రీన్ కలర్ శారీస్ అయితే కొత్త మోడల్స్ అనే చెప్పొచ్చు. 750 రూపీస్ అనమాట. ఇమిటేషన్ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మనం బయటికి ఎక్కడికైనా పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ కట్టుకెళ్తే మనకి సేమ్ పట్టులాగే అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫ్యాన్సీ టైప్లో అట్లా ఉన్నాయన్నమాట శారీస్. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కలర్ కాంబినేషన్స్. మనకి పట్టులో కానీ ఇమిటేషన్ పట్టులో ఫ్యాన్సీలో అయితే మనకి 400, 450 నుంచే మనకి దొరికిపోతాయి అన్నమాట. మనకి ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ కట్టుకెళ్ళాలి, మనకి తక్కువ కాస్ట్లో కావాలి అంటే మనకి 450, 500 నుంచి ఇక్కడ దొరికిపోతాయి మనకి శారీస్.
వీడియో అనేది చాలా లెంతీగా ఉందని చెప్పేసి నేను Part-1 Part-2 లాగా అయితే పెట్టానండి. కంపల్సరీగా Part-1 Part-2 అయితే రెండు అయితే చూడండి. నేను ఇవాళ అయితే Part-1 అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఏదైనా మీకు శారీలో డ్యామేజ్ అట్లా ఉన్నా కూడా మీరు అక్కడ ఒకసారి చెప్పేసి వెళ్ళి మళ్ళీ ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ అనిపిస్తే కూడా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. మీకు ఇక్కడ డాల్కి కట్టారు చూడండి శారీ, మీకు ఒక ఐడియా ఉంటుందని చూపిస్తున్నాను ఎంత బాగుందో. మనకి ఇక్కడ శాంపుల్గా అయితే అన్ని శారీస్ ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీస్ కలర్ అయితే మనకి ఇక్కడ వేస్తారనమాట డిస్ప్లేలో. మనం ఇక్కడ చూసుకొని మనకి ఏ శారీ నచ్చిందో మనం ఒకసారి వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు అందులో కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి మనకి చూపిస్తారనమాట. సో అన్నీ తీసి చూపించలేరు కాబట్టి ఇట్లా మనకి డిస్ప్లేలో అయితే ఇట్లా అన్ని కలర్స్లో అన్ని మోడల్స్లో వన్ వన్ శారీ అయితే ఇట్లా మనకి పెట్టేస్తారనమాట. మనం ఈజీగా చూసుకోవడానికి కూడా ఉంటుంది. అలాగే ఇంకా ఇంట్లో సేల్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లోనే వస్తాయి. మనం ఇంకా బల్క్లో తీసుకుంటే సింగిల్ పీస్ కాకుండా ఒక్క సెట్లో 4 అలా ఉంటాయి. అట్లా తీసుకుంటే మనకి ఇంకా తక్కువలో కూడా వస్తాయి అన్నమాట. అవి కూడా నేను daily wear saris, cotton saris ఏ రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయో కూడా నేను వీడియోలో పెట్టాను. అది Part-2లో పెడతానండి. Part-2 కూడా ఒకసారి కంపల్సరీగా ఖచ్చితంగా చూడండి, మీకు ఒక ఐడియా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching this video.